మనం రీసెంట్గా ప్రణయ్ హత్య కేసు కోర్టు తీర్పుని వెలువడించింది. సో దాన్ని ఈరోజు మనం చూసినట్టయితే ఎప్పుడో 7 years back జరిగిన ఇన్సిడెంట్ ఈరోజు మనకి కోర్టు తీర్పును వెలువడించడం జరిగింది. ఇలాంటి విషయాల్ని ఈ రోజులో మనం రెగ్యులర్గా చూస్తున్నాం. ఈ హత్యలు ఇలాంటివన్నీ కూడా ఇచ్చిన తీర్పుని మనం ఈ రోజుల్లో ఎలా లైక్ ఏ విధంగా సొసైటీకి దీన్ని ఎక్స్పోజ్ చేయొచ్చు అని చెప్తారు?
రెండు విషయాలు ఉన్నాయమ్మా. ఇప్పుడు చట్టంలో కులాంతర వివాహం అనేది తప్పు కాదు.
ఓకే.
ఎవరు ఎవరికైనా ప్రేమించవచ్చు, ఎవరెవరినైనా ప్రేమించవచ్చు. మనం మనిషి మానవత్వం, ఆ Hindu or Christian or Muslim, మతం మాత్రమే ఉంది.
okay.
మనం ఏ కులం అనేది నాకు తెలిసి ఇప్పుడు కులాలు లేవు. ఒకప్పుడు మనం ఎప్పుడో నా చిన్నప్పుడు ఊళ్ళో పలానా కులం ఇక్కడ, పలానా కులం అక్కడ అని చెప్పేవారు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మనం అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీ అందరం కలిపే కూర్చొని అన్నదమ్ములుగా భోజనం చేస్తున్నాం, అన్నదమ్ములుగా ఉంటున్నాం. నువ్వే కులం, నువ్వే క్యాస్టు, నువ్వెవరు అని అడగటానికి ఎవరికి రైట్ లేదు, అడగట్లేదు కూడా.
లేదు.
ఎందుకంటే అందరూ అన్నదమ్ములుగా ఇక్కడ కలిసిమెలిసి వెళ్ళిపోతున్నాం.
అవును సార్.
కనుక కులాంతర వ్యవహారాలు ఇవన్నీ కూడా ఇది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి లవ్ చేసింది, అమ్మాయికి ఇష్టమా కాదా, ఆస్తి ఆ అమ్మాయికి, ఆ అబ్బాయికి ఏం ఆస్తుంది, అమ్మాయికి ఏం ఆస్తుంది, ఆస్తి కోసం అబ్బాయి చేశాడు, అమ్మాయి కోసం ఆస్తి, ఇవన్నీ చూసుకోవాలి తప్ప.
ఓకే. ఓకే.
ఎందుకంటే తండ్రి అల్లారు ముద్దుగా కూతుర్ని పెంచుకుంటాడు. పెంచుకున్న తర్వాత 22 సంవత్సరాల కూతుర్ని పెంచుకొని ఆ కూతురి కోసం కొన్ని ఆశలు పడుతుంటారు ఆ తల్లిదండ్రులు. నా కూతురికి నా తల్లిదండ్రులు ఇవ్వలేని నాకు ఆస్తిని నా పిల్లలకి నేను ఈ విధంగా ఇవ్వాలి, ఈ విధంగా పెళ్లి చేయాలి, నా తండ్రి నాకున్న స్తోమత ప్రకారం నాకు పెళ్లి చేశాడు, నా పిల్లలకు అంతకంటే నేను ఎక్కువగా ఇవ్వాలని ఒక ప్రయత్నం చేసుకుంటుంటారు తల్లిదండ్రులు. ఒక కళ అంటే వాళ్ళు పుట్టినప్పుడే ఇగో ఇలాగ చేయాలి నా కూతురికి, ఇలా చేయాలి నా కొడుక్కి, ఇలా ఈ విధంగా ఉండాలి అని అనుకోవడంలో తల్లిదండ్రులు తప్పులేదు. 22 సంవత్సరాలు నిన్ను ప్రేమించారే, పెళ్లి చేసుకోదే, నీ మొత్తం టోటల్గా కన్నారే, పెంచారే, పెంచి నువ్వు ఒక 1 year ఎవరినో ప్రేమించి నేను పెళ్లి చేసుకోను అని నేను పెళ్లి చేసుకుంటానని వెళ్ళిపోతే ఆ తల్లిదండ్రులు నేను కాలుతో తంతే ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ అనిపిస్తుంది. ఒక్కసారి మనం మానవత్వంతో ప్రతి ఆడపిల్ల ఆలోచించవలసింది, ప్రతి మగపిల్లడు ఆలోచించవలసింది. ఎందుకో తెలుసా, 22 సంవత్సరాలు మీ మాట విన్నారు కదా.
అవును సార్.
22 సంవత్సరాలు మీరు ఏ సబ్జెక్ట్ కావాలంటే ఏ సబ్జెక్ట్, ఏ కాలేజీలో ఏది కావాలంటే అది, మీకు కారు కావాలంటే కారు, లేకపోతే మీకు తిండి కావాలంటే తిండి. మీ 22 సంవత్సరాలు మీ మాట తల్లిదండ్రులు విన్నారు, తల్లిదండ్రుల మాట మీరు విన్నారు. మరి ఈ ఒక్క విషయంలో మీరు తల్లిదండ్రులు ఎందుకు ఒప్పించలేకపోతున్నారు? మీరు ఎందుకు ఓపిక పట్టలేకపోతున్నారు? ఈరోజు ఎందుకు ఒక అమ్మాయి వల్ల, ఒక అబ్బాయి వల్ల 7 కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఒక తండ్రి అల్లారు ముద్దుగా పెంచుకున్న తండ్రి ఆ తండ్రి ఏం చేశాడు? సూసైడ్ చేసుకునే ముందే నా కూతురు చేసిన తప్పుకి నేను తలెత్తుకోలేకపోతున్నానని కూతురు భర్తనే చంపించాడు.
అన్నారు కదా, ఒక్కసారి ఆలోచించు.
22 సంవత్సరాలు నిన్ను పెంచి నీ మాటల మీద నీ మాటలు విన్నారు, మీ మాట తల్లిదండ్రులు విన్నారు, తల్లిదండ్రుల మాట మీరు విన్నారు. ఇది నేను మగపిల్లలకి ఆడపిల్లలకి ప్రతి వాళ్ళకి వర్తిస్తుంది. ఇది ఆ ఒక్క సంవత్సరం నువ్వు ఎవరినో all of the sudden love చేసావు, నీకు కనబడ్డాడు ఆయన మంచితనం, ఆ అమ్మాయి కనబడింది నీ మంచితనం. ఇద్దరు కుటుంబాలు మీరు కానీ ఆలోచించుకోకుండా ఒక చిన్న అనార్థానికి చెప్పకుండా పెళ్లి చేసుకోవడం అనార్థానికి ఆ తండ్రి కోపం వచ్చి ఆయన సుఫారిచ్చి నీ భర్తను ఆయన చంపాడు. చంపిస్తే 7 కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడిపోయాయి. అది తట్టుకోలేక ఆయన సూసైడ్ చేసుకున్నాడు. మీ అమ్మగారికి తల్లి లేకుండా పోయింది, మీకు భర్త లేకుండా పోయాడు, మీ కన్న మీ బిడ్డకి తండ్రి లేకుండా పోయాడు, బాలస్వామి గారికి తండ్రి కొడుకు లేకుండా పోయాడు.
అవును సార్, తండ్రి లేకుండా పోయింది.
అంటే 7 కుటుంబాలు ఈరోజు మీ చిన్నాన్నగారికి ఈరోజు ఆయన 14 సంవత్సరాలు వాళ్ళ కుటుంబం కూడా బాధల్లో ఉంది. అలాగే సుపారీ తీసుకొని కకృతిపడి డబ్బు కోసం కకృతిపడి వాళ్ళ ఫ్యామిలీ బాధపడింది, ఉరిశిక్ష చేశారు.
అవును సార్,
అంటే ఇలాంటివన్నీ కూడా ఇన్ని కుటుంబాలకు మనం చేసిన తప్పు కుటుంబాన్ని ఒప్పించుకోపోవడం.
అవును సార్,
22 సంవత్సరాలు మనం ఒప్పించి మన కోసం అభిమానించే వాళ్ళని మనం ఓపిక పట్టి ఎందుకు ఒప్పించలేకపోయాం?
అవును సార్.
ఆ అనార్థం మీరు ఈ ధైర్యం ఎదిరించండి. ఇప్పుడు మీరు ఏదైతే మీడియాలో అందరూ డైలాగులు కొడుతున్నారో ఈ డైలాగ్స్ ఆ తల్లిదండ్రుల దగ్గర గట్టిగా ఒప్పించండి, మాట్లాడండి.
Okay sir.
బలవంతపు చేస్తే మనకు లా ఉంది, బలవంతపు చేస్తే చట్టం ఉంది, బలవంతపు చేస్తే మేజర్ అనే ఆయుధం ఉంది. ఇవన్నీ మీరు ఉపయోగించండి అని నేను అంటున్నా. అంటే నేను not only నేను ప్రణతి గారి కోసమే చెప్పట్లా, లేకపోతే ఇంకొకటి కోసం ప్రణయ్ కోసం చెప్పట్లే, నేను అమృత కోసం చెప్పట్లా. ఇది ప్రతి ఒక్క ఆడపిల్లకి, ప్రతి ఒక్క మగపిల్లడికి, ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఇది లెసన్ అంటున్నా. తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి, పిల్లలు కూడా అర్థం చేసుకోవాలి. ప్రేమ తప్పు అని చెప్పట్లే, ప్రేమ గుడ్డిది, నేను ప్రేమ తప్పు లేకపోతే ఇంకోటి తప్పు అని నేనే సలహాలు ఇవ్వట్లా. ప్రేమించండి, కానీ మీ తల్లిదండ్రులు 22 సంవత్సరాలు ప్రేమించారు కదా, వాళ్ళను కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ప్రేమించండి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత గారాబంగా ప్రేమించారో గుర్తుపెట్టుకోండి. 80% ఫెయిల్యూర్స్ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? మీరు ఇప్పుడు ఎంత చక్కగా ప్రేమించినప్పుడు మీరు పెళ్లి చేసుకున్న 6 నెలలకి మీకు విభేదాలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు? ఎందుకు మీరు యూగోస్కి వస్తున్నారు? మరి ఆ సంవత్సరం చాలా బాగుందని చెప్తున్నారు, చక్కగా ఉన్నామని చెప్తున్నారు, ఎంత బాగా ఉంటే విడాకులకి ఎందుకు వస్తున్నారు?
ఒక లవ్ మ్యాటర్ అనే కాకుండా అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా ఈ రోజుల్లో మనం చూస్తున్నాం సార్. సేమ్ అదే కొలిక్కి వస్తున్నాయి.
Arrange marriage difference. Arranged marriage కూడా అంతే, తల్లిదండ్రులు బలవంతం అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, అది యూగోస్ అండి. ఇప్పుడు ఏమవుతుందంటమ్మా, నేను జాబ్ చేస్తున్నా, నాకు కూడా రైట్స్ ఉన్నాయి. మనకు ఒకప్పుడు మా టైంలో ఉండేటప్పుడు హౌస్ వైఫ్ లేడీస్, మేము కష్టపడాలా, భార్య కూర్చొని తినాలా, ఇంట్లో నుంచి బయటకు కూడా అడుగు పెట్టకూడదు. ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు పనిచేసుకుంటేనే మనకి ఇప్పుడు గడిచే రోజులు ఈ పరిస్థితులు వచ్చాయి.
అవును.
ఆ ఇద్దరం భార్యాభర్తలు పనిచేసేటప్పుడు అది మనం ఎక్కడో దానికి ఇక్కడ లోన్ అవుతున్నాం. ఆ లోన్ అవుతున్నప్పుడు అక్కడ ఎక్కడో మన ఇంకా ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ అవుతుంది, అక్కడ ఎక్కడో కనెక్టింగ్ అవుతుంది.
అవును సార్.
ఆ కనెక్టింగ్లో చాలా చాలా తేడాలు వస్తున్నాయి. అంటే ఈ జాబు మూలమా అంటే జాబ్ చేసుకునే వాళ్ళు ఇద్దరు బాధ్యతగా, మనం ఇప్పుడు ఇందాక మాట చెప్పాను కదా, మన పిల్లల్ని కన్నాక ఆ పిల్లలు ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా మన ఫ్యూచర్ వెళ్ళాలి అనేది ఆలోచించుకునే వాళ్ళకి ఎక్కడా ప్రాబ్లం లేదు. దాంట్లో 20% మాత్రం ఆ టైప్ ఆఫ్ ఉన్నారు, 80% ఈగోలకు వెళ్తున్నారు. ఆకర్షణ ఎక్కడో ఆకర్షణ వెళ్తుంది, ఆకర్షణతో విడిపోయే పరిస్థితికి వస్తుంది. ఇది నేను ఫ్యామిలీ కోర్టులో కళ్ళుతో చూసినవే నేను చెప్తున్నా, నేనేదో వేగ్గా మాట్లాడలే. ఫ్యామిలీ కోర్టులోకి వెళితే చూస్తూ ఉంటే అది నేను ఫ్యామిలీకి సినిమా తీద్దాం అనుకుని వెళ్ళినవి ఇవన్నీ ఉదాహరణకి. అంటే ప్రతి ఒక్కరి దాంట్లో ఒక బాధ ఉంది, ప్రతి ఒక్కరి దాంట్లోనే ఉంది సిల్లీ బాధలు.
అవునండి.
ఈరోజు నేను 7 గంటలకు వచ్చానండి, నాకు ఆయన రైస్ పెడతానన్నాడు, పెట్టలేదు.
అవును.
ఈరోజు 7 గంటలకు వచ్చాను, నన్ను డ్రాప్ చేస్తానన్ను, నన్ను పికప్ తీసుకుంటాను, పికప్ చేసుకోలేదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలే. ఈరోజు నా ఫోన్లో నన్ను తిట్టాడు, నా ఫోన్ ఎత్తలేదు. ఇలాంటి చాలా సిల్లీ విషయాలు కొంచెం చాలా ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఈ ఫైనాన్షియల్గా సంపాదిస్తున్నాను నేను నీకు పోటీ అనే అంశం దగ్గర ఇవన్నీ రేకెత్తుతున్నాయి.
అన్నీ వస్తున్నాయి. ఫైనాన్షియల్ దగ్గర అనేది ఒకటి వస్తుంది, జాబు అనే దగ్గర ఒకటి వస్తుంది. నేను అందుకే అంటున్నాను, మనం ఎప్పుడూ కూడా ఒకప్పుడు ఏంటంటే కట్నం ఇచ్చేవారు, ఆడపిల్ల కట్నం ఇచ్చేది.
అవును.
ఇప్పుడు ఆడపిల్లని చేసుకోవాలి అంటే పెళ్ళి కూడా 50-50 పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును సార్.
ఆడపిల్లలు దొరకని పరిస్థితి, ఆడపిల్లే జాబ్ చేస్తుంది. అంటే ఆడపిల్ల జాబ్ చేయడం తప్పు కాదు.
తప్పు.
ఆడపిల్ల జాబ్ చేసేటప్పుడు బాధ్యత ఏంటంటే భర్త భార్య ఇద్దరు సమానమే. మనం సమాజంలో మనం ఏముంటున్నాం, ఎలాగుంటున్నాం, ఏ విధంగా ఉంటున్నాం, తాలిబొట్టు అంటే మన హిందూ సాంప్రదాయం ఏంటి, మన సాంప్రదాయంలో ఒక భర్త తాళి కడితే ఏంటి, ఇవన్నీ చాలా సోమనీ మొత్తం టోటల్ ఉన్నాయి. యూగో అనేది పక్కన పెట్టి ఒక గంట మనం ఆలోచిస్తే ఆ గంటకి మనకు ఆత్మహత్య ఉండదు, మన విడాకులు ఉండవు. ఒక గంట ఇద్దరు ఆలోచించండి, గంటలో ఆత్మహత్య ఉండదు, విడాకులు ఉండవు. ఈ రెండు మాత్రం మన సర్దుమణుగుతాయి. ఎవరో ఒకరు ఓపు పట్టాలి, ఒకరు పై చేయొద్దు, ఒకరు కింద చేయవద్దు, ఒకరు కింద పై చేయవద్దు. ఇద్దరు రోడ్డు మీద కొట్టుకుంటారు, ఒకరే గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు, ఒకరు చచ్చిపోతారు, ఒకరు బతుకుతారు. కనుక ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకొని ఆడపిల్లలైనా మగపిల్లలైనా లవ్ మ్యారేజెస్ అయినా ప్రతి ఒక్క విషయంలో ఒక్కసారి ఆలోచించమని రేట్ చేస్తున్నాం. ఇలాంటి జనాలు చూడరు. ఎందుకంటే ఇలాంటివి ఏంటంటే వాళ్ళు అదే ఎవరైనా కత్తి పట్టుకొస్తే పదిసార్లు చూస్తారు. ఇలాంటి మన స్వామి చెప్పామనుకో రోజుకి చెప్పి వినేవే కదా దీంట్లోని అని అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరు చూడాలి, ప్రతి ఒక్కరు వినాలి. ఎందుకంటే ఒక ప్రణయ్ ఇది హత్య చూడండి, ఆ పరిస్థితి, కుటుంబాల పరిస్థితి చూడండి. ఇది ఒక గుణపాఠం కావాలి, ఇది ఒక లెసన్ కావాలి. ఎందుకంటే చట్టం ఎవరిని వదలదు. ఈరోజు మీరు ఒక అక్రమ సంబంధం పెట్టుకొని ఒకరిని చంపితే మీకు ఏ టెక్నికల్ ఎవిడెన్స్లోనో దేంట్లోనో దాంట్లో దొరుకుతున్నారు. ఏం సుఖం పొందుతున్నారు మీరు?
అవును సార్.
మొన్న నేను చూశాను, ఒక ఆమె ఎవరి ప్రియుడి కోసం తల్లిని అక్కని చంపింది, అక్క పోయింది, తల్లి పోయింది.
చంపేశారు.
ఆ ప్రియుడు జైలుకి వెళ్ళాడు, ఈమె జైలుకి వెళ్ళింది, పక్క పక్క జైలుకి వెళ్ళారు. ఏమైనా కలిసి ఉన్నారా?
లేదు.
అంటే ఇది మీకు తెలుసు, ఇది మీకు ఇవన్నీ తెలుసు, మీకు ఆటోమేటిక్గా జైలుకి వెళ్ళిపోతామని తెలుసు.
తెలుసు.
చంపిన వాడి కుటుంబం రోడ్డు మీద పడుతుంది, చనిపోయిన వాడి కుటుంబం రోడ్డు మీద పడుతుంది.
అవును.
అంటే రెండు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయని కూడా తెలుసు కూడా మళ్ళీ దాని మీదే మీరు వస్తున్నారు ముందుకి. అంటే ఇవన్నీ కూడా మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లే? ఒక్కసారి మన కళ్ళ ముందు కనబడుతుంది, ఆ కుటుంబంలో మనకు తెలుస్తుంది.
అవును సార్.
ఒకప్పుడు సోషల్ మీడియా లేదు, ఇప్పుడు సోషల్ మీడియా ఉంది. మరి ఇవన్నీ తెలుసుకొని కూడా తప్పులు చేస్తున్నామంటే మనం ఏం సుఖపడటానికి అని అడుగుతున్నా నేను.
అవును.
మీరు చేయండి, పోరాడండి. మీకు ఇష్టం లేదు వదిలేసేయండి, మీకు ఇష్టం లేదు మ్యూచువల్ డైవర్స్ తీసుకోండి, మీకు ఇష్టం లేదు కలాలంటే ప్రయత్నం చేయండి, అంతే తప్ప ఈ విధంగా చంపుకోవడాలు చంపడాలు ఇవన్నీ కరెక్ట్ కాదు.
జీవితాలు.
maruthi rao గారిది తప్పే, తొందరపాటు నిర్ణయం, అందుకే ఆయన ప్రాణం పోగొట్టుకున్నాడు.
ఒక తండ్రిగా పోగొట్టుకున్నారు.
ఆ తొందరపాటు నిర్ణయం వల్ల కొడుక్కి భర్త, భార్యకి భర్త లేకుండా పోయాడు. ఆ తొందరపాటు నిర్ణయం వల్ల బాలస్వామి గారికి కొడుకు లేకుండా పోయాడు. ఆ తొందరపాటు నిర్ణయం వల్ల కొడుక్కి తండ్రి లేకుండా పోయాడు. అంటే ఇవన్నీ మనం చేసిన చిన్న చిన్న తప్పులు.
అవును.
ఈరోజు అందరూ ఏమంటున్నారు, maruthi rao గారు తిడుతున్నారు, maruthi rao గారు తమ్ముండి బాబు తమ్ముడి రోడ్డు మీద పడిపోయి, ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోయింది.
అవునండి. అవును.
వాళ్ళు మా సుపారీ తీసుకొని ఏదో కాస్త పట్టుకొట్టు కోసం సుపారీ తీసుకున్నారు, అది తప్పే. నువ్వు సుపారీ తీసుకుని ఒక ప్రాణం తీయాలని చూసావు, నీ ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోయిందిగా, నీ ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోయింది కదా.
అవునండి. అంతే కదండి. డబ్బు కోసం. డబ్బు కోసం.
అది డబ్బు కోసం నువ్వు చేసావు, కానీ ఒక ఫ్యామిలీని విడదీసావు. కనుక ఆ పాపం ఎక్కడ పోయింది నీకు?
జై ఉరి శిక్ష.
నీ ఫ్యామిలీ మీద పడింది. కనుక దయచేసి ప్రతి ఒక్కరూ ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. ఒక ప్రాణం తీయడం అంటే ఈజీ కాదు. ఒక టోటల్గా మీరు ప్రతిదీ ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.